హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ వీడియోలో అయితే నేను మీకు చెప్పా కదా రెండు మందుల గురించి, పాలిరామ్ను ఇంకొకటి లేతల్ సూపర్ ఫైవ్ ఫిఫ్టీ. వాటిని దేనికి యూస్ చేస్తాం వరి పొలంలో, వాటిని స్ప్రే చేసుకుంటే మనకి వేటి వేటి నుంచి అయితే నివారణ లభిస్తుంది అనేది. సో వాటిని ఎలా వాటర్లో ఎంత కలుపుకోవాలి ఏంటి అనేది, ఎలా స్ప్రే చేసుకోవాలనేది టోటల్ది వీడియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్, ఇదైతే లేతల్ సూపర్ ఫైవ్ ఫిఫ్టీ చూస్తున్నారు కదా, మనం ఎంత కలుపుకోవాలి లీటర్కి వచ్చేసి ఎలా ఏంటి అనేది.
ఫ్రెండ్స్ మనకి క్లోరిపాస్ అనే మందు ఫ్రెండ్స్ మనకి ఇది ఎంత తక్కువ మోతాదులో వాడుకుంటే అంత బెటర్. ఎందుకంటే ఇది ఎక్కువ డోస్ మనకి యూజ్ చేసామా అంత ప్రమాదకరం ఈ మందు అయితే మనకి. ఎందుకంటే పురుగులు పోతే వాస్తవం, కాకపోతే డోస్ లిమిట్ ప్రకారం మనం వాడుకోవాలి. ఉందిగా చెప్పని చెప్పేసి రెండోసారి స్ప్రే చేయకూడదు, ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీరు రైతులు ఎవరైనా సరే మీరు ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, ఎందుకంటే అర్థం కాకపోతే, కానీ తొందరపడి అయితే కన్ఫ్యూజ్ ఏదో ఒక మంది కొట్టేయకండి. క్లోరిఫాస్ మందుని మనకి మరియు పోలిరా మందు అనేది మనకి ఖచ్చితంగా కొట్టుకోండి, నెంబర్ వన్ రిజల్ట్ ఫ్రెండ్స్ మనకి ఇది. ఎందుకంటే నేను చాలా వరి పొలాలు తిరిగి తిరిగి సొల్యూషన్ తీసుకొని మరి నేను యూజ్ చేస్తున్నాను, మీకోసం చేస్తున్నాను, నా కోసం నేను చేసుకుంటున్నాను. కాకపోతే రెండు కూడా లిమిట్ ప్రకారం యూజ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఉందిగా మందు నిమిషం కలుపుకోండి. ఈ రోజు నేను డోస్ వచ్చేసి నేను టూ ఎకర్స్కి అయితే మందు తీసుకోవడం జరిగింది. టూ ఎకర్స్కి అయితే మందు తీసుకోవడం వల్ల నేను క్లోరిఫాస్ అయితే మందు అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను, హాఫ్ లీటర్ అయితే. ఇదేమో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి లిమిట్ ప్రకారం యూజ్ చేసుకోవాలి. నేను చూసే కదా మార్కర్ నేను పెట్టుకున్నాను, ఒక లిమిట్ మార్కర్ ప్రకారము ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉంచుకోవాలి. ఇది కూడా మార్కర్ మీరు చూస్తున్నారు కదా, ఈ మార్కర్ నేను పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి మనకి కొంచెం మినిమం ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి డోస్ తక్కువనే ఏం పర్వాలేదు, కాకపోతే డోస్ ఎక్కువ పెంచుకోవడం వల్ల మనకి చాలా అనర్థాలు వస్తుంటాయి. ఎందుకంటే పురుగు మందు చావడంతో పాటు మళ్ళీ ఇంకా వేరేగా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకసారి అయితే పిచికారి చేయండి, రెండోసారి ఉందిగా మందు చెప్పి పిచికారి చేయకండి. ఏదైనా సరే ఒక లిమిట్ ప్రకారంగా పిచికారి చేయండి. ఇది అయితే నేను కలుపుకోవడం జరిగింది. ఇంకో చూస్తున్నా మీరు కొంచెం అయితే ఆపేసినాను, నేను కొంచెం ఆపడం అంటూ జరిగింది. మీకు చూస్తున్నారు కదా మీరైతే మినిమం మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంచేసాను నేను. ఇది చూస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా దీన్ని ఎలా పిచికారి చేయాలో మీకు అన్ని చూపిస్తాను. ఒక నేను అయితే మీకు క్లోరిఫైస్ గురించి చెప్పాను కదా, మీకు ఇప్పుడు పోలిరామ్ పోలిరామ్ అనే మనకి చూస్తున్నా కదా నెంబర్ వన్ కంపెనీ, బిసాఫ్ అనేది కంపెనీ, నెంబర్ వన్ కంపెనీతో మనకి ఇది వీటి యొక్క నివారణ ఏంటంటే మనకి ఒక వరి పొలం గురించి మనం చెప్పుకుంటే ఈరోజు వరి పొలం టాపిక్ మనం యూజ్ చేసుకుందాం. మనం వరి పొలం గురించి సమస్య మనం చెప్పుకుంటే చాలా విషయానికి న్యూట్రియన్స్ ప్రాబ్లం ఉంటా ఉంటాయి, తెగులు గురించి కానీ ఎలాంటి ఒక మన వరి పొలం అనేది న్యాచురల్గా గ్రీన్ కలర్ లేకుండా వేరే వేరే ఆ కలర్ వస్తూ ఉంటుంది. కాబట్టి వాటికి ఒక పొలి పొలిరామ్ మందు యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఎంత అంటే అంత బెటర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా మనం లిమిట్ ప్రకారం యూజ్ చేసుకోండి, ఎందుకంటే చాలా బెటర్ అని చెప్పి మనం ఎలా ఎలా పడితే అలా యూజ్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ మరిన్ని వీడియో కోసం మేము ముందుకుంటాం. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇట్లా ఇవైతే రెండైతే నేను ఉంచడం జరిగింది కొంచెం కొంచెం అయితే. మళ్ళీ దీని గురించి మనం టాపిక్ చూసుకుంటే ఇది కొట్టక ముందు పంట ఫ్రెండ్స్, కొట్టిన తర్వాత కూడా మీకు మళ్ళీ ఒక వీడియో పెట్టడం జరుగుతుంది మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్లో గురించి. అయితే ఫ్రెండ్స్ మీకు ఇంకో విషయాలు మీకు చెప్తా ఉంటాను, కొంచెం ముందుకు రా సార్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు వరిపొలం చూస్తున్నారు కదా, ఇది ఎక్కువ గంట పెట్టడానికి కారణం అంటే గంట మనకి ఎక్కువ రావాలి, పిలికలు ఎక్కువ రావాలంటే వీటి యొక్క ఉదాహరణ మీకు చెప్తాను చిన్న చిట్కాల్లో. ఎక్కువ శాతం మనకైతే వాటర్ అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ శాతం ఉండకుండా మనకి ఒక పగిలేలాగా, భూమి యొక్క పగిలేలాగా ఉంచుకుంటే మనకి చాలా బెనిఫిట్ ఉంటాయి. అంటే ఎక్కువ మనకి కొమ్మలు రావడం కానీ ఎక్కువ మనకి గంట పెట్టడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు మీకు వీడియో పెడతా ఉంటాను. ఇంకో దోమలు ఎలా నివారణ చేసుకోవాలి మనము న్యాచురల్ కింద మనకి ఎలా ఒక పైప్ గొట్టం తీసుకొని ఎలా చేసుకోవాలి నేను ఇంకో వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియో కోసం అప్డేట్ చేయండి.